Hi friends, welcome to my channel. నా పేరు సురేష్. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ, శ్రీకాకుళం జిల్లా హిరమండల మండలం అంతకాపల్లి పోస్ట్లో ఉన్నటువంటి ఒక చిన్న గ్రామమే ఈ కూర్మ గ్రామం. అక్కడ విద్యుత్ లేదు, టీవీలు లేవు, సెల్ ఫోన్లు లేవు. ప్రస్తుత సమాజాన్ని కుంగదీస్తున్న ఎలాంటి అవలక్షణాలు కూడా అక్కడ కనిపించవు. పూర్వం మన తాత ముత్తాతలు ప్రకృతితో మిళితమై జీవిస్తూ ఎంతో ఆనందంగా గడిపేవారు. ప్రకృతితో కలిసి మనిషి జీవితం ఎలా అని భారతీయ సంస్కృతే చాటి చెప్పింది. అలాంటి జీవితానికి ఈ కూర్మ గ్రామం నిదర్శనమై నిలుస్తుంది. ప్రకృతి సిద్ధ జీవితంతో అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తుంది. కూర్మ గ్రామంలో ఉన్న వారంతా గొప్ప కుటుంబాల్లో పుట్టి పెరిగిన వారే. ఉన్నత చదువులు చదివి లక్షల్లో జీతాలు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చాలా వరకు ఉన్నారు. కానీ యాంత్రిక జీవితానికి విసుగు చెంది ప్రకృతిలో మమేకమై పరమానందం పొందేందుకు కుటుంబ సమేతంగా అన్నీ వదిలి కూర్మ గ్రామంలో నివసిస్తున్నారు. కార్లు, బంగ్లాలు ఉన్నా వాటి నుంచి వచ్చే ఆనందం కంటే మట్టి ఇంటిలో పూరి గుడిసెలో నివసిస్తున్నప్పుడు చాలా ఆనందంగా ఉందని వీరు చెప్తూ ఉన్నారు. తమ కుటుంబాలను వదిలి దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర దేశాల నుంచి కూడా పలువురు కూర్మ గ్రామానికి రావడం జరుగుతుంది. సరళ జీవనం, ఉన్నత చింతనం కూర్మ గ్రామస్తుల ప్రత్యేకత. నిత్యావసరాలైనటువంటి కూడు గుడ్డ ప్రకృతి నుంచి పొందవచ్చును నిరూపిస్తూ ప్రకృతి సేద్యంతోనే వీటిని పొందుతున్నారు. ఈ గ్రామంలో ఏడాది గ్రామస్తులంతా కలిసి ఉమ్మడిగా సుమారు రెండు వందల యాభై బస్తాల ధాన్యాన్ని పండించారు. సరిపడా కూరగాయలు కూడా పండించుకుంటున్నారు. విత్తనం నాటింది మొదలు కోతల వరకు ఇతరులపై ఆధారపడకుండా రసాయనాలు లేని వ్యవసాయంతో సొంతంగా నచ్చిన కూరగాయలు పండించుకుంటారు. పశు పోషణ కూడా చేస్తారు. దంపుడు బియ్యాన్ని వండుకు తింటారు. తమ దుస్తులు వారే చేనేత కార్మికులు, ఇళ్ల నిర్మాణాలు వారే మేస్త్రీలు, కూలీలు. ఇక సున్నం, బెల్లం, మినుములు, కరక్కాయలు, మెంతులు మిశ్రమంగా చేసి గానుగులో ఆడించి గుగ్గిలం మరగబెట్టి మిశ్రమంతో ఇల్లు నిర్మించుకుంటారు. నిర్మాణంలో సిమెంటు, ఇసుక ఏమాత్రం వాడరు. గ్రామస్తులు కుంకుడుకాయ రసంతో దుస్తులు ఉతుక్కుంటారు. విద్యుత్తును అసలు వాడరు. ఇళ్లలో లైట్లు, ఫ్యాన్లు అసలే ఉండవు. ఈ కూర్మ గ్రామం గురించి తెలుసుకున్న ఎంతోమంది ఇతర ప్రాంతవాసులు ఇక్కడికి వచ్చి ప్రజలు పాటిస్తున్నటువంటి పద్ధతులను చూసి మురిసిపోతున్నారు. తమ పిల్లలకు కూడా వాటిని నేర్పిస్తున్నారు. ప్రాచీన గ్రామీణ వాతావరణానికి ఆధ్యాత్మిక చింతన కలిగిన ఈ కూర్మ గ్రామాన్ని ఇలా ప్రతినిత్యం వందల మంది సందర్శిస్తున్నారు. విద్యుత్ ఉంటే దానితో పాటు సౌకర్యాలు పెరుగుతాయని, అందుకు డబ్బు అవసరం అని, దానివల్ల జీవితం యాంత్రికంగా మారి మనుషులు యాంత్రికంగా మారుతారని కూర్మ గ్రామస్తులు అనుకుంటున్నారు. ప్రపంచం అంతా ఆధునిక జీవన విధానంతో ఉన్నతంగా జీవిస్తూ ఉంటే ప్రకృతి సిద్ధ జీవితంతో కూర్మ గ్రామస్తులందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కావున మిత్రులారా, మీకు ఎప్పుడైనా సరే సమయం ఉన్నట్లయితే మీ ఫ్యామిలీని ఒకసారి ఈ కూర్మ గ్రామాన్ని దర్శించి, పూర్వంలో సుమారు ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం మన పూర్వీకులు ఎలా అయితే జీవించేవాళ్ళో ప్రజెంట్ ఉన్నటువంటి కూర్మ గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులు కూడా అటువంటి జీవనాన్ని సాగిస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. మీరు కూడా ఒకసారి విజిట్ చేసి.